ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మూవీ రిలీజ్ అయ్యి ఇప్పటికీ 24 రోజులు అవుతుంది. ఎట్లా చూసినా కూడా సుమారు 250 కోట్లు కలెక్ట్ చేసిన మహావతార నరసింహస్వామి సినిమాకి ఎంత చెప్పినా కూడా తక్కువే అని అయితే చెప్పుకోవచ్చు. స్వాములు, యోగులు, ఋషులు దాదాపు చిన్న స్కూల్ నుంచి పిల్లలు వచ్చి ఈ మూవీస్ని అందరినీ తరలిస్తున్నారు. పిల్లలను తల్లిదండ్రులు తీసుకొచ్చేది పోయి స్కూల్లే ఈ మూవీస్ని చూపించి భక్తి వైపు పిల్లల్ని నడిపించడం చాలా గొప్ప విషయంగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో మూవీస్ చూడాలంటే ఎలాగున్నాయో తెలుసు. కంప్లీట్ ఫ్యామిలీకి చూసే మూవీస్ చాలా తక్కువైపోతున్నాయి. అందులో ఎలాంటి సీన్స్ యాడ్ చేస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. బట్ ఇట్లాంటి మూవీస్ని మనం ఎంకరేజ్ చేయటం వల్ల నెక్స్ట్ వచ్చే జనరేషన్కి భగవంతుడి యొక్క గొప్పతనం అండ్ భగవంతుడి చరిత్ర తెలిసే అవకాశాలు చాలా పెరుగుతాయి. అండ్ ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయటం వల్ల అటు డైరెక్టర్స్ కానీ, హీరోస్ కానీ ఇలాంటి మూవీస్ తీయటానికి చాలా అంటే చాలా ఉత్సాహం చూపిస్తారు. సో ఇలాంటి మూవీని సపోర్ట్ చేయటం తప్పులేదనేది నా ఉద్దేశం. అలాగే మహావతార నరసింహ కూడా ఎంతమంది ఆర్ ఎన్ని మూవీస్ పోటీ వచ్చినా కూడా ఇలాగే సాగుతుంది. ఫస్ట్ హరహర వీరమల్లు సినిమా వచ్చింది, అయినా కూడా ఇలాగే గట్టి పోటీ ఇచ్చింది. ఆ తర్వాత కింగ్డమ్ మూవీ ఇచ్చినా కూడా ఏమాత్రం జోరు తగ్గలేదు. ఇప్పటికీ వార్ 2 మరియు కూలీ మూవీస్ ఉన్నా కూడా గంటకి 12,000 టికెట్లు అనేది మహావతార నరసింహస్వామి సినిమాకి దిగుతూనే ఉన్నాయి. ఏదైతే అప్పుడు ప్రొడ్యూసర్ తన దగ్గర డబ్బులు లేక ఆస్తి తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి చేసిన మూవీకి న్యాయం జరిగింది. కొన్ని కొన్ని సీన్స్ కోసం నెలల తరబడి చేసిన కష్టానికి ఈరోజు ప్రతిఫలం వచ్చిందని అయితే నేను చెప్పగలను. అండ్ ఇలాంటి మూవీస్ని మనం ఎందుకు ఎంకరేజ్ చేయాలంటే భావితరాలకి మన జనరేషన్ నుంచి ఇచ్చే ఒక గిఫ్ట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. అలాగే మనకు కూడా మూవీస్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎప్పుడూ అదే జోనర్ మూవీస్ కాకుండా భక్తి వైపు సరళిస్తే మనం కూడా కొంచెం పీస్ఫుల్గా ఆర్ ఈ మైండ్కి కొంచెం ప్రశాంతత దొరుకుతుంది అని నా ఉద్దేశంగా నేను ఫీల్ అవుతాను. మీరేమని అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నిజంగా మా వీడియోస్ మీకు నచ్చి మా ఎఫర్ట్స్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సో ఈ వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మాకు మీరు ఇచ్చే సపోర్ట్ తెలుస్తుంది. డిస్క్రిప్షన్లో వాట్సాప్ మరియు టెలిగ్రామ్ ఛానల్ ఉన్నాయి. వాట్సాప్లో హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తూ ఉంటాను, మన బ్లాగ్ కంటెంట్. అక్కడ జాయిన్ అయిపోతే మీకు ఎవ్రీడే హెల్త్ అప్డేట్స్ ఇస్తాను. అండ్ టెలిగ్రామ్ ఛానల్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా నుంచి వచ్చే డీల్స్ మీ వరకు చేరవేస్తాను. సో ఇవి మీరు జాయిన్ అయ్యి మాకు ఎంకరేజ్ చేయండి. అండ్ మోరోవర్ కంప్లీట్ వీడియో చూడటానికి మీరు హెల్ప్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. సో మహావతార నరసింహస్వామి క్లైమాక్స్ గురించి మాట్లాడుకుంటే అది చాలా అద్భుతమైన సీన్ అయితే చెప్పుకోవచ్చు. మంత్రాలతో, స్వామి పేరుతో, ఉత్సత్స మంత్రంతో థియేటర్ మొత్తం మారిమోగుతుందని అయితే చెప్పుకోవాలి. అలాగ ఉంది అవుట్‌పుట్ కూడా. ఎందుకంటే ఒక భక్తుడి కోసం భగవంతుడు గోడ నుంచి వచ్చాడు. అది ఈ ప్రజలందరికీ తెలియాలి. కష్టంలో ఉన్నప్పుడు భగవంతుడు ఖచ్చితంగా వస్తాడు మన నమ్మకంతో ఉంటే అని. ఏదైతే ఆ చిన్న పిల్లవాడి కోరిక మేరకు విష్ణుమూర్తే నరసింహస్వామి అవతారాలు వచ్చి తన కష్టాలను తీర్చాడో, అలాగా ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళ కష్టాలు తీర్చాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఇన్‌ఫ్యాక్ట్ మనం భగవంతుడిని అడిగేది కూడా అదే కదా! సేమ్ అదే హోప్‌తో మనం కూడా ప్రేయర్ చేద్దాం. అదే హోప్‌తో నేను ప్రేయర్ చేస్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ కూడా మానిటైజ్ అవ్వాలని. మీరు కూడా నా తరపు నుంచి ఒక్కసారి ప్రేయర్ చేసి మన ఛానల్ మానిటైజ్ అవ్వడానికి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఏమీ లేదండి, ప్రతి లాంగ్ వీడియోని మీరు ఫుల్‌గా చూసినట్టయితే మీరిచ్చే సపోర్ట్‌తో మనం 4000 వాచ్ అవర్స్‌ని కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలాగా భక్తి మార్గాల్లో నడవటం వల్ల మనకి ప్రశాంతత అనేది వస్తుందని నా ఫీలింగ్. అండ్ మూవీలో చూపించింది కూడా అదే. ఏదైతే ఉన్న శక్తుల్ని దుర్వినియోగం చేసుకొని ప్రాణాల మీదకి తెచ్చుకుంటారో, కొడుకు మీద ప్రేమ చూపించలేక అవస్థలు పడతారో, ఈ స్థితికి ఎలా చేరారు అనేదే మన మూవీ మొత్తం నడుస్తూ ఉంటుంది. బట్ మనకు మూవీలో చూపించినట్టు ఆ జనరేషన్‌లో జరిగినట్టు ఈ జనరేషన్‌లో సేమ్ జరగాలని లేదు కదా! భగవంతుడు ఏ రూపంలో వస్తాడో తెలియదు, కలి ఏ రూపంలో జన్మిస్తాడో తెలియదు. బట్ మనం కూడా మన జాగ్రత్తలో ఉండి భగవంతుడి వైపు నడుస్తూ ఉంటే ఆయన వస్తాడనే నమ్మకంతోనే ఉన్నాం. వస్తాడు కూడా. ఏదైతే గోడలోంచి వచ్చిన వాడు మన కష్టాలు తీర్చడానికి రాడంటారా? అందుకనే ఒకసారి చెప్పండి. ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మనం నమ్మే భగవంతుడు ఉన్నాడు అంటానికి ఈ మూవీయే నిదర్శనం. ఎందుకంటే అసలు ఏమీ లేనికప్పుడు తీసిన మూవీ ఇప్పుడు సుమారుగా 200 కోట్లు సంపాదించిందంటే వెనకాల ఎవరుండి నడిపించారంటారో? అప్పుడు రిలీజ్ అయిన హనుమాన్ మూవీ కూడా అంతే. పెద్ద పెద్ద మూవీస్ పోటీలో ఉన్నా కూడా అది ఏమీ చూసుకోకుండా వచ్చి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇలాగ మూవీస్ వస్తూనే ఉంటే భగవంతుడి కృప వాళ్ళ మీద ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మన మీద కూడా ఉండాలని. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ కూడా కంప్లీట్గా చూస్తూ ఉండండి. సో గైస్, టెలిగ్రామ్ మరియు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వటం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసేసేయండి గైస్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్తో నేను మీ ముందరికి వస్తూనే ఉంటాను గైస్. కింద నరసింహస్వామి వీడియోస్ మరియు మహావతార నరసింహస్వామి మూడు వీడియోస్ గురించి మూడు వీడియోస్ చేశాను. అవి కూడా చూసి సపోర్ట్ ఇచ్చేసేయండి.